హలో, నమస్తే, welcome to channel SR car Bazaar. Me Lokesh అండి. SR car Bazar యూట్యూబ్లో ఉంటుంది, SR cars Bazar ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది. మీ ముందుకైతే మరొక కొత్త వెహికల్ తీసుకొచ్చిన Brezza ZDI+ అండి. 2018 డిసెంబర్, 19 జనవరి రిజిస్ట్రేషన్ ఉంటుంది. సింగిల్ ఓనర్ ఉంటుంది, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీరు ఎక్కడ చెక్ చేసుకోండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది. ఒకసారి టోటల్ వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి.
అర్థమవుతుందా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 2018 డిసెంబర్, 19 రిజిస్ట్రేషన్, Brezza ZDI+ అండి. సింగిల్ ఓనర్ ఉంటుంది, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీరు ఎక్కడ చెక్ చేసుకోవచ్చు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది. సో టోటల్ చూసుకోండి. ఇక్కడ డెంట్లు కానీ ఏం కానీ ఏ డిస్టర్బెన్స్ అయితే ఏం లేదు. మీకు కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ బటన్ ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 1,28,000 అండి. షోరూమ్ ట్రాక్ ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టోటల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ కానీ ఏ డిస్టర్బెన్స్ కానీ, ఏ సీట్లో కానీ ఏ చిన్న ఇబ్బంది ఏం లేదు. సో మీరు చూసుకోవచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎవరికైనా షోరూమ్ ట్రాక్ కావాలంటే ఇక దీనిలో చెక్ చేసుకోండి. మీకు డోర్లు కానీ ఏది కానీ ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. టోటల్ చెక్ చేసుకోవచ్చు మీరు. ఏ గ్లాస్ కానీ ఏది కానీ ఏది కూడా చిన్న డిస్టర్బెన్స్ ఏం లేదు. సింగిల్ కాబట్టి చాలా నీట్గా మెయింటైన్ చేసిన కస్టమర్ కూడా. హెడ్ రెస్ట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కానీ ఎక్కడ కానీ ఏ ఇబ్బంది లేదు. టోటల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. టైర్స్ కూడా మీకు 50% ఉంటాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. స్టెప్ని అయితే అన్యూజ్డ్ అండి, స్టెప్ని అయితే యూజ్ చేయలేదు. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్టెప్ని వచ్చేసి స్టెప్ వచ్చేసి సిల్ టైర్ అట్లే ఉంది, యూజ్ చేయలేదు దీన్ని. మ్యాట్లో వాషింగ్ అయింది కాబట్టి మ్యాట్ కొంచెం పచ్చిగానే ఉంది. వర్షం కొడుతుంది కాబట్టి ఇబ్బంది ఉంది కొంచెం. బండి ఒకసారి చూసుకోండి, చాలా బాగుంటుంది వెహికల్ వచ్చేసి. ఇది డీజిల్ వెహికల్ అండి, ZDI+ 2018. ఏ డోర్ కానీ ఎక్కడ కానీ ఏ డిస్టర్బెన్స్ ఉండదు మీకు. టోటల్ స్క్రీన్, పుష్ బటన్ కానీ సీట్స్ కానీ ఏది కానీ ఏ డిస్టర్బెన్స్ లేదు. టోటల్ ఫుల్లీ లోడెడ్గా ఉంది వెహికల్ వచ్చేసి. సో మీరు చూసుకోండి, టోటల్ కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో అట్లే ఉంటుంది వెహికల్. మీకు ఇలా ఏది డిస్టర్బెన్స్ లేదు, ఏం లేదు. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలంటే నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి, 9063014444 అండి. ఇది SR cars Bazar అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది ఈ వీడియో వచ్చేసి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి ఇంకా మంచి మంచి వెహికల్స్ తక్కువ రేట్లో మీకు ఇప్పించడం జరుగుతుంది.
360 డిగ్రీస్ అయితే చూసుకున్నారు కదా.
టోటల్ అయితే చూసారు కదా, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది. 360 డిగ్రీ చెక్ చేసుకున్నారు కదా. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎక్కడ చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. టోటల్ ఒరిజినల్గా ఉంటుంది, ఓకేనా? ఏ గ్లాస్గా రీప్లేస్లో ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి 2018 డిసెంబర్ 19 రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 8,90,000 రూపాయలు అండి. 8,90,000, 8,90,000 అండి. నెగోషియబుల్ ఉంటుంది అలా. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలంటే నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి. 9063801444 అండి. 9063801444 అండి. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే మా వీడియోలు షేర్ చేయండి అందరికీ. మమ్మల్ని ఇట్లా ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ తక్కువ రేట్ల బెస్ట్ వెహికల్స్ అండి. ఆల్మోస్ట్ అన్ని సింగిల్ ఓనర్ ఉంటాయి, టూ కీస్ ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ మేము పెడతామండి, వేరే ఉండదు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ వెహికల్ కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే వచ్చి చెక్ చేసుకోండి. మా దగ్గర ఇంకా వెహికల్స్ వచ్చేసి ఇంకా క్రెటా ఉంది 19 అండి, ఈ ప్లస్. ఎర్టిగా ఉంది 2019 డిసెంబర్ 20 రిజిస్ట్రేషన్, ZDI+ అది. హోండా సిటీ ఉంది 14 VX top end with sun roof, అన్ని సింగిల్ ఓనర్ వెహికల్సే. ఇంకోటి బ్రీజా మన డిజైర్ ZDI+ ఉంది 15, సింగిల్ ఓనరే, టూ కీస్ ఉంటాయి, అన్ని షోరూమ్ ట్రాక్ వెహికల్సే ఉంటాయి. టోటల్ ఇంకెవరికైనా ఏ వెహికల్ కావాలన్నా నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి. 90680134 అండి. నేను మీ లోకేష్. Thank you అండి. జై హింద్.